Bank of Baroda నుండి మరి మా ప్రియులు మేనేజర్ గారు, తర్వాత అకౌంటెంట్ గారు విజయ్ గారు, రెడ్డి గారు, ఇంకా తర్వాత ఆఫీసర్స్ అయినటువంటి వారు, బ్యాంకులో పనిచేస్తున్నటువంటి మా సోదరులు మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆ రీజనల్ మేనేజర్ గారు కిరణ్ రెడ్డి గారు వారు విషయం చెప్పాలని ఒక చక్కటి అభిలాష కలిగి మరి బ్యాంకు నుండి, మన తెనాలి బ్యాంకు నుండి మరి క్రిస్మస్ గ్రీటింగ్ చెప్పడానికి, అట్లాగే వారు చక్కటి ఒక బహుమతిని కూడా ఆ బ్యాంకు నుండి మన చర్చికి అందజేశారండి. ఆ రెండు రెండు మాటలు శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఇది చాలా మరి పరమత సహనంతోనూ చక్కటి సహృదయ భావనతోనూ మనమంతా అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలి అన్నందుకు సాదృశ్యంగా ఆ మత భేదం లేకుండా చక్కగా రెండు మాటల విషయం చెప్తే మనం సంతోషిద్దాం. విజయ్ గారు మాట్లాడతారు రెండు మాటలు.
అంటే మొదటగా సార్ చెప్పినట్టు మతాత మతాలకు అతీతంగా మనం సెలబ్రేట్ చేస్తాం క్రిస్మస్ ఫెస్టివల్ను. సో క్రిస్మస్ ఫెస్టివల్ అందరికీ తెలిసినట్టుగా యేసు ప్రభు జన్మదినం. ఒక ప్రాంతానికి కానీ ఒక మతానికి కానీ కాకుండా సర్వం విశ్వానికి ప్రతీకగా ఆయన జన్మదినాన్ని మనం క్రిస్మస్గా సెలబ్రేట్ చేసుకుంటాం. సో అటువంటి క్రిస్మస్ సెలబ్రేట్ I mean ఆ విషెస్ని చెప్పడానికి మా బ్యాంక్ ఆఫ్ బరోడా తెనాలి శాఖ తరపున విష్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. సో మా తెనాలి శాఖ తరపున, బ్యాంక్ ఆఫ్ బరోడా తెనాలి శాఖ తరపున సార్ మీకు చర్చి సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir.
Thank you అండి, thank you Vijay గారు, thank you, God bless you. చాలా చక్కటి మాటలు, రెండు మాటలైనా చాలా చక్కటి మాటలు చక్కగా వివరించారండి. అట్లాగే తర్వాత మా రెడ్డి గారు కూడా మాట్లాడితే వినాలని ఉంది, మేనేజర్ గారు కూడా.
నమస్కారం అండి. ఈ క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని మా బ్యాంక్ ఆఫ్ బరోడా తరపు నుంచి అందరూ శాంతి సామరస్యాలతో సోదరభావంతో ఈ Jesus పుట్టిన సందర్భంగా అందరికీ అందరూ సమృద్ధిగా సోదరభావంతో ఉండాలని కోరుకుంటూ మా బ్యాంక్ తరపు నుంచి మన పాస్టర్ జాన్ బాబు గారికి, ఈ చర్చి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలపడానికి వచ్చామండి. శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు.
Thank you sir, thank you so much sir. మీరు కూడా.
అందరికీ నమస్కారం అండి. ముందుగా జాన్ బాబు గారికి, వాళ్ళ సంఘ సభ్యులకి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముఖ్యంగా బ్యాంక్ ఆఫ్ బరోడా రీజనల్ ఆఫీస్ నుంచి మా ఆర్ఎం గారు కిరణ్ రెడ్డి గారు ముఖ్యంగా మన తెనాలి తెనాలి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న దైవ సేవకులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ క్రిస్మస్ విషెస్ చెప్పి వాళ్ళకి ఆశీర్వాద మన బ్యాంక్ బ్యాంక్ని ఆశీర్వదించమని ప్రార్థన చేయవలసిందిగా కోరుకున్నారు. అందుకని మేము ప్రతి విధంగా గాంధీ చౌక్ బ్రాంచ్ అని, తెనాలి బ్రాంచ్ రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఆ రెండు బ్రాంచ్ల్లో సంబంధించిన చర్చిలందరికీ వెళ్ళి వెళ్ళి చర్చిల వాళ్ళ పాస్టర్లను కలిసి వాళ్ళకి విషెస్ చెప్పడం జరుగుతుంది. ఇందు మూలంగా చెప్ చెప్పేది ఏంటంటే, యేసు ప్రభు వారు మనకి జన్మదిన సందర్భంగా యేసు ప్రభు వారు ఎలా అయితే ఎలాగైతే ప్రేమపూర్వకంగా ఆయన ఎలాగైతే నడుచు ఉన్నారో ఆ విధంగా అందరూ ప్రేమగా జీవించాలని కోరుకుంటున్నాను.
Right, thank you sir, thank you so much. చాలా చక్కగా మాట్లాడారు సార్. మీరు ఏదైనా మాట్లాడతారా? <laughs> ఓకే, అబ్బాయి ఈయన సార్ ఎక్కడికి వెళ్ళారు? ఓకే, రైట్ అండి, thank you. మరి వాళ్ళు చక్కగా వారికి తోచిన విధంలో దేవుడు వారికి ఇచ్చిన నడిపింపును బట్టి చక్కటి మాటలు అందించారండి. అట్లాగే మరి బ్యాంక్ ఆఫ్ బరోడా అనేటువంటిది చాలా ట్రస్టీ బ్యాంక్ అండి. నాకు తెలిసి విదేశాలలో కూడా చాలా చక్కగా మరి మనం వాడుకోగలిగినటువంటి సామర్థ్యత కలిగినటువంటి బ్యాంక్ ఇది. మన బ్యాంకు నుండి వారు మేనేజర్ గారు, వారి తోటి బృందం, ఇంకా రీజనల్ ఆఫీసర్స్ నుండి రావటం, కిరణ్ రెడ్డి గారు ఇలాగ ప్రోత్సహించటం, మనం ఖచ్చితంగా బ్యాంక్ కొరకే కాదు, బ్యాంకులో జాబ్ చేస్తున్నటువంటి ఆఫీసర్స్ అందరి కోసం, ఈవెన్ అక్కడ ఉండేటువంటి ఆ చిన్న వ్యక్తి మొదలుకొని ఆఫీసర్ వరకు కూడా మనం ఖచ్చితంగా మన వారందరి కోసం, not only that, ఇంకా ఎంప్లాయీస్ ఉంటారు, ప్రభుత్వ అధికారులు ఉంటారు, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన ప్రధానమంత్రి గారు, వీళ్ళందరి కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. మరి క్రిస్మస్ శుభదే ఈ క్రిస్మస్ శుభవేళ ఇక్కడికి విచ్చేసిన వీరి కుటుంబాల్లో సంతోషము, చక్కగా సమాధానము వీరికి వీరి పిల్లలకు దేవుడు మెండుగా కలుగు చేయునుగాక. ఆమేన్. Thank you అండి. God bless you all.